మనిషి యొక్క వ్యక్తిగత విషయాలను తీర్పు తీర్చడం కూడా తప్పే. ఎవడి పర్సనల్స్ నీకేం తెలుసు ఏమండి? నీకు తెలియదు. చాలామంది ఆయన భార్యను వదిలిపెట్టేశాడు, వదిలిపెట్టాడు, ఎదవా నేను వదిలిపెట్టలేదు రా, వాళ్ళు వదిలిపెట్టారు. వదిలిపెట్టిన వాళ్ళని పోయి అడగాలి. మానకుండా ప్రతిరోజు నువ్వు సువార్త ప్రకటించి ఆత్మలు సంపాదించే దైవజనుణ్ణి, ఇన్నేళ్ల వయసు వచ్చినా రాత్రింబగళ్ళు నిద్రాహారాలు లేకుండా పనిచేస్తున్న దైవజనుణ్ణి ఎందుకు వదులుకున్నావని చెప్పి నువ్వు అడగాలి వదిలిన వాళ్ళను. నువ్వు భార్యను వదిలేశాడు వదిలేశాడంటే ఏంది, ఆమెను కుందేలా బాతు పిల్లని ఆమె వదలటానికి? కుక్కను కూడా వెళ్ళిపో అంటే పోదు, అది కొయ్యం కొయ్యమని చుట్టే తిరుగుతుంటుంది. నేను వెళ్ళగొట్టలేదు, వెళ్ళగొడితే పోరు. అట్లా స్త్రీ తన కాపురం కట్టుకోవాలనుకుంటే తప్పకుండా కట్టుకుంటుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతోనే ఊడబెరుకును. అంతేకాని పురుషుడు కావాలంటే కట్టుకుంటాడు, పురుషుడు కూలగొడతాడు బైబిల్లో లేదు. కాపురం కట్టుకునేది ఆడోళ్ళ మీద ఉంది బాధ్యత, కూలగొట్టుకునేది వాళ్ళ మీద ఉంది. ఆమె కట్టుకోవాలనుకుంటే మగోడు ఎంత గింజుకున్నా సరే వాడు ఆ ఇల్లు కూల కూల్చుకోలేడు. The responsibility and the power is in woman. ఇల్లు కూలిందంటే ముందు ఆమెను అడగాలి. కానీ ఏం ప్రతిరోజు తాగి వచ్చి రక్తాలు వచ్చేటట్టు దెబ్బలు కొట్టే వాళ్ళను నా భర్త కొడితే కొట్టాడులే అని కాపాడుకొని బ్రతుకాలం కాపురం చేసిన వాళ్ళు ఉన్నారా లేదా? మరి తాగలేదు కొట్టలేదు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావంటే ఏదో కుంటి సాకు. అరే అంటే కొడితే బాగుంటుంది అనమాట. రోజు తాగొచ్చి కొడితేనేమో అమ్మో నా భర్త అంటారు, దేవతలాగా పూజిస్తేనేమో ఏదో కుంటి సాగు పెట్టి గుడ్ బై కొడతారు. ఏమండి, తీర్పు తీర్చే వాళ్ళందరూ కూడా దేవుని ముందు దోషులుగా నిలబడతారు. నీకేం తెలుసురా? ఆయన వదిలేయలేదు. రెండుసార్లు జడ్జిమెంట్లో ఫ్యామిలీ కోర్ట్ జడ్జి గారు రాశారు, రంజిత్ ఓఫీర్ తన కుటుంబాన్ని కట్టుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు, కానీ అవతల మనిషి సహకరించలేదు. గనక దుఃఖంతోనే నేను చట్టాన్ని బట్టి నేను ఈ విడాకులు మంజూరు చేస్తున్నాను, ఆమె కోరింది కనుక ఇస్తున్నాను, ఓఫీర్ కోరలేదని రాసి జడ్జిమెంట్ ఇచ్చాడు రెండుసార్లు. తెలీదు ఆయన ఏందండి, భార్యను రక్షించుకోలేదు ఈయన అంట. మరి భక్త్ సింగ్ గారే భార్యను రక్షించుకోలేదు అంటే భక్త్ సింగ్ గారు వేస్టా? ఎందుకు తీర్పు తీరుస్తారంటే వీళ్ళందరికీ భార్య అంటే ప్రేమ, కుటుంబం అంటే గౌరవం అని కాదు. ఈ రకంగా బురద జల్లితే ఓఫీర్ సాహిత్యం మరుగున పడిపోతుంది. ఈ రకంగా బురద జల్లితే ఆయన పుస్తకాలు ఎవరు చదవరు, మా దుర్బోధలు బతికేస్తాయి అనే ఉద్దేశం.
ప్రియులారా, ఒక వ్యక్తికి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ నీకు తెలియదు. ఏమి జరిగిందో, ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో నీకు తెలియదు కనుక నోరు మూసుకొని ఉండాలి, తీర్పు తీర్చొద్దు. మొట్టమొదటి విషయం, ఒక మనిషి నిజంగా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా దశాబ్దాల తరబడి బ్రతుకుతుంటే అతని మీద అభిషేకం ఉండదు, అతని నోట్లో వాక్యం ఉండదు, అతనిలో సత్యం ఉండదు, అతని ద్వారా ఆత్మల రక్షణ కార్యము జరగదు. వేల ఆత్మలు రక్షించుకున్నోడిని పట్టుకొని ఒక్క ఆత్మను తేలేనోడు విమర్శ చేస్తాడు. ఎందుకంటే సత్యము పట్ల ద్వేషం. వీళ్ళంతా సజ్జన ద్వేషులు, దేవద్వేషులు, సత్యాన్ని ద్వేషించేవాళ్ళు. నోరుంది కనుక సాధించేద్దాం అనుకుంటున్నారు. ఈ మాటలన్నీ రికార్డ్ అవుతున్నాయి. పైకి వెళ్ళిన తర్వాత తీర్పు ఉంది.